ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సమాజంలో జరుగుతున్న పనులు మనము చూస్తున్నాం. పిల్లల్ని చంపేసుకుని ఎంత దారుణంగా తా అమ్మలు చనిపోతున్నారు వాళ్ళని చంపేసి అంటే, దానికి కారణం డిప్రెషన్ అని చెప్తున్నారు, దానికి కారణం లోన్లీనెస్ అని చెప్తున్నారు, దానికి కారణం కుటుంబ పరిస్థితులు అని చెప్తున్నారు. నేనైతే కొన్ని కూడా చెప్తాను. బంధువుల్లో మార్పులు రావటం వల్ల, బంధువుల్లో భరోసా మనకు కల్పించే వాళ్ళు లేకపోవడం వల్ల, స్నేహితులు అంటే కొంతవరకే ఉంటుందండి లిమిటు. అంటే మనకు కాసేపు హాస్పిటల్లో ఉంటే చూడటం వరకు, కాసేపు మనకి ఏదైనా డబ్బు సహాయం చేయటం వరకు, లేదు ఇంకా అంతకంటే ఏంటంటే ఒక నాలుగు రోజుల పాటు మనతో పాటు ఉండి మనకి ఏదైనా హెల్ప్ చేసి వెళ్ళిపోయేంతవరకే మనతో పాటు ఫ్రెండ్స్కి సహాయం చేసే లక్షణం ఉంటుంది. కానీ అంతకు మించి ఉండేది ఏంటి అంటే అక్కా చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, లేకపోతే ఇంకా దగ్గర మేనమామలకు కానీ మేనత్తలకు కానీ, ఇంకా పిన్నులు పెద్దమ్మలు ఇలాంటి వాళ్ళకందరికీ బంధువులు కింద కోవలోకి వస్తారు కాబట్టి తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు వీళ్ళందరూ వీళ్ళందరూ భరోసా ఉన్నా కూడా ఒక కుటుంబం ఎందుకని ఇంత ఇదిగా ఆత్మహత్యలు చేసుకునేదాకా వెళ్తుంది అంటే భరోసా ఇచ్చే మనుషులు కనిపించట్లేదు. ఆడపిల్ల పెళ్లి చేసామంటే వదిలించేసుకుందాం అయిపోతుంది, అక్కడితో చేయి కడిగేసుకున్నాం అయిపోతుంది. ఇంకా పుట్టింట్లో ఆడపిల్లకి ఏంటి పని, పుట్టింటికి వచ్చి ఏంటి ఆడపిల్ల పెత్తనం, పుట్టింటికి వచ్చి ఏంటి ఆడపిల్ల చేసేది, ఇన్ని రకాల మాటలు. అది అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు బతికున్నంత వరకే ఆడపిల్లకి ఆ కుటుంబాలతో కానీ, ఆ కుటుంబ పరిస్థితులతో కానీ, అక్కడ ఉన్న అన్నదమ్ములతో కానీ కొంచెం బాండింగ్ ఉంటుంది. వాళ్ళు కూడా ఉన్నప్పుడు ఉంటుంది, లేనప్పుడు కూడా ఉన్నప్పుడు కూడా కొంతమందికి లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేయి దాటిపోయిన తర్వాత అసలు అన్న ఎవరో, తమ్ముడు ఎవరో, చెల్లి ఎవరో, అక్క ఎవరో అసలు తెలియనే తెలియదు. అసలు అనవసరం మనం అక్క చెల్లెళ్ళతో మాట్లాడుకోవడం అనుకునే మనుషులు కూడా తయారయ్యారు. లెవిళ్ళు, పొగర్లు, ఒళ్ళు బలుపులు, ఇన్ని రకాల మనుషులు తయారైపోయారు. అంటే ఒక మనిషి పొడగెట్టట్లేదు ఈ మధ్యకాలంలో మనుషులకి. నేనైతే ఇదే చెప్తాను. ఒకటిలేంటి మనకి చెప్పేది అనే పద్ధతులు వచ్చినాయి. ఎవరి కుటుంబం వాళ్ళకే పెద్ద, నా నా నాకు నా కుటుంబం, నాకు నా కొడుకు, నా మొగుడు, నేను సేఫ్గా ఉంటే చాలు అనుకుంటున్నారు. కానీ అదే కుటుంబం కొడుకు తనకి, తన పిల్లలకి కానీ తన హస్బెండ్కి కానీ వస్తే నా కుటుంబం వెనకాల ఎవరు నిలబడతారు, ఆ పరిస్థితుల్లోంచి నన్ను ఎవరు బయట వేస్తారు అనేది ఆలోచన అనేది తగ్గిపోతుంది మనుషుల్లో. రాను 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 అది ఏమనుకుంటున్నారంటే ఈ రోజు వరకు నాకు బాగుంది, నేను హ్యాపీ, మా ఫ్యామిలీ హ్యాపీ అనుకుంటున్నారు. కానీ తర్వాత తరంలో కుటుంబంలో పిల్లలకి కానీ నాకు కానీ ఇబ్బంది వస్తే మన ఆదుకునే వాళ్ళు ఎవరు అనేది ఆలోచించట్ల. దీనికి అంతటికి కారణం నేను ఒకటే చెప్తానండి, ఈ కుటుంబ పరిస్థితులు ఇలా జరిగిపోవటానికి ఒక మనిషితో ఒక మనిషి సంబంధాలు అక్కర్లేదు, మాకు మేమే తోపు, మా వెనకాల ఎవరో ఉన్నారు, లేకపోతే మేము గొప్ప అనుకుంటున్నారు.
మనుషులు చనిపోతే కనీసం తొమ్మిదో రోజు పదో రోజుకు ఉండేవాళ్ళు లేకపోగా మూడు రోజుల పాటు వాళ్ళ కుటుంబ సభ్యులతో డెడ్ బాడీ అక్కడే పెట్టుంటుంది. చాలా అంటే దాంట్లో నేను కూడా ఉంటాను. బాడీ అక్కడే పెట్టుంటుంది. మనం ఏం చేస్తాం, వాళ్ళ ఇంటికి ఆ టయానికి తీసుకెళ్ళే టయానికి ఆపండి మేము వస్తున్నాం, ఆపండి మేము వస్తున్నాం అని ఫోన్లు చేస్తాం. పాపం బంధువులు వస్తున్నారు కదా అని ఆపుతారు. ఆపిన తర్వాత అట్లా చూడటం ఆ ఆ ప్రస్తావన కదులుతూ ఉంటుంది. ఆయన తీసుకెళ్ళేది ఆయనతో పాటే మళ్ళీ వెనక్కి చెప్పెళ్ళి మనం వాళ్ళకి వెళ్ళకు వెళ్ళొస్తామని చెప్పకూడదు కాబట్టి వెంటనే ఆయనతో పాటే ఆ ఆవిడో లేకపోతే ఎవరో వెళ్తుంటారు కదా, దాంతో పాటే మనం ఎక్కేసి ఆ మూల మీద కారు పెట్టుంటుంది, వచ్చేస్తున్నాం. తర్వాత ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, ఆ కుటుంబం ఏడ్చి మొత్తుకుంటే ఏంటి, వాళ్ళే ఇంట్లో పనులు చేసుకోవాలి, వాళ్ళే వడ్డించుకోవాలి, వాళ్ళే పెట్టుకోవాలి, వాళ్ళే కన్నీళ్ళు తుడుచుకోవాలి, వాళ్ళే చేసుకోవాలి. పోనీ ఆఫీసులో సెలవులు లేవు, వెళ్ళిపోతున్నారు. కానీ ఆ వెళ్ళిపోయే వాళ్ళకి అమ్మలు, అక్కలు, తండ్రులు, పెద్దవాళ్ళు అందరూ ఉంటారుగా. నాలుగు రోజుల పాటు ఉండి ఏంట్రా నాన్న ఏంటి పరిస్థితి అని అడిగే పెద్దరికం లేకుండా పోతుంది. ఒకవేళ అలా ఏమైనా చొరవ తీసుకుని ఉండాలనుకున్న వాళ్ళని కూడా ఏదో తిండికి గతి లేని వాళ్ళలాగా చూస్తుంటారు ఆ ఇంట్లో వాళ్ళు. ఎన్నో మార్పులు, రెండు వైపులా పరిస్థితులు బాగుండకపోతేనే ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి. పోనీ ఉండి మనం చూసుకుందాం కదా అనుకున్నాం అనుకోండి, దేనికి పనికి రాకుండా అయిపోతుంది. అది పరిస్థితులు. అంటే మన పిల్లల్ని వదిలి వెళ్తే ఒక పిన్ని చూస్తుందనో, ఒక బాబాయ్ చూస్తాడనో, లేకపోతే ఒక మామయ్య చూస్తాడనో, ఒక అత్తయ్య చూస్తుందనో, లేదంటే అమ్మమ్మ తాతయ్య ఉన్నారు వాళ్ళు చూస్తారు, నాయనమ్మ తాతయ్య ఉన్నారు చూస్తారు, లేకపోతే ఇంకా బంధువులు ఉన్నారు, మనకు ఆస్తులు ఉన్నాయి కదా వాళ్ళ దగ్గరుండి మన పిల్లలకు ఒక ఈగ వాలకుండా చూస్తారనే భరోసా ఈ రోజుల్లో ఎవరు కల్పించలేకపోతున్నారు. ఎవ్వరికి ఎవరు లేనట్టుగా మనమే ఒంటరి వాళ్ళం, అనాథలం. ఏచే ఈ బంధుత్వాలు ఏంటి, ఎంత మనం ఉండంగానే ఇట్లా ప్రవర్తిస్తుంటే మనం లేనప్పుడు మన పిల్లల్ని ఎవరు చూస్తారు అనేది బంధువులే కల్పిస్తున్నారు ఇట్లాంటివి కారణం. ఇప్పుడు మనం విజయారెడ్డి విషయంలో కానీ, ఇంకోళ్ళ విషయంలో కానీ, మా హైదరాబాద్ తిరుపతిలో జరిగిన పద్మగారి విషయంలో కానీ, ఎవరైనా కానీ బంధువుల వల్ల కూడా వీళ్ళు చనిపోయారని చెప్తా నేను. ఒక హస్బెండు, మేనమామ, అమ్మమ్మ, మేనమామ భార్య, ఇంతమంది ఉన్నారు. అటేపు హస్బెండు, నాయనమ్మ, తాతయ్య, అటేపు బంధువులు ఉన్నారు. కానీ ఒంటరితనం ఎక్కడ ఫీల్ అయ్యారు? వీళ్ళని సొంత తండ్రి అక్కడెక్కడో ఉండి దుబాయ్లో ఉండి ఆరు నెలలకు ఒకసారి వచ్చి పట్టించుకుంటాడు. ఎవరి కుటుంబాలకు వాళ్ళకు ఉంటాయి. అలాంటి బాధ్యతల మధ్యలో నా పిల్లలు ఎలా ఉండగలుగుతారు అనేది ప్రతి ఒక్కరికి ప్రశ్నార్థకంగా మారుతుంది. అందుకోసం అని చెప్పి చెప్పేది ఏంటంటే, ముందు బంధువులు మారండి. అమ్మా నాన్న వాళ్ళు కొట్టుకుంటున్నా, అరే నాన్న అమ్మా నాన్న తగాదాలు అవుతున్నారా, వాళ్ళు సర్దుకుంటారు నాలుగు రోజులు, వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే, మీరు రెండ్రా నాన్న నాలుగు రోజులు మా ఇంట్లో ఉంది కానీ ఒక పిన్ని కానీ ఒక పెద్దమ్మ కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ తీసుకెళ్ళి నాలుగు రోజుల పాటు అట్టి పెట్టుకునే వాళ్ళు లేరు.
అదే పరిస్థితి. ఏ రకమైన ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా ఆదుకునే బంధువు లేడు. కాసేపు పిల్లల్ని కడుపులో పెట్టుకు చూసుకుంటారా? మనం ఉండంగానే నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంటాం అనుకోండి సపోజు, ఏదైనా కా నాలుగు రోజుల పాటు ఉంచుకుని చూసుకుంటారా అంటే వచ్చే లోపల బోల్డ్ రకాల సంఘటనలు జరుగుతుంటాయి. ఎట్లా ఈ సంఘటనలన్నీ పిల్లల్ని ఏదన్నా అయితే సరే చి ఎందుకు వదిలిపెట్టినా ఈ బంధువులు బతకనివ్వరు, చంపేస్తారని చెప్పి వాళ్ళతో పాటు తీసుకెళ్ళిపోతున్నారు. బంధువులు మారాలి. మనవరాలు వేసి వేసుకుంటే తాతకు నచ్చదు, మనవరాలు జడేసుకుంటే అమ్మమ్మకు నచ్చదు, లేకపోతే ఇంకోటి చేసుకుంటే ఇంకోటికి నచ్చదు. అన్నీ బంధువులంటే బాధ్యతగా ఉండటం కాకుండా వాళ్ళు వీళ్ళని ఎలా హింసించాలనేటట్టుగానే ఉంటున్నారు. మేనత్తలు ఉన్నారంటే ఇతర రోజుల్లో చాలా గొప్పగా ఉండేది. మేనత్తలు ఉన్నారంటే తీసుకెళ్ళి నాలుగు రోజుల పాటు ఉంచుకుని పిల్లల్ని ఏమైనా చూసేవాళ్ళు ఉన్నారా? అది లేరు. పోనీ అలా ఉండి చూసుకునే వాళ్ళేమో ఒళ్ళు బలుపుతో దూరం చేసుకుంటారు. అప్పుడు ఎవరికేమనిపిస్తుంది? వాళ్ళకంత పొగర్లుండి వాళ్ళకంత సిగ్గు లేకుండా ఉన్నప్పుడు మనకెందుకు వాళ్ళని పట్టుకు వేలాడటం, వదిలిపెట్టి పారేద్దాం, అసలు మన జీవితం మనం గడుపుదాం అని యువతల వాళ్ళకి అనిపిస్తుంది. ఇలా ఇద్దరు అనుకోబట్టే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు పిల్లలు అనవసరంగా అనాథలు అయిపోయి ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. ఆలోచించండి, ప్రతి బంధువు మారాలి. ఈ కష్టం వాళ్ళ ఇంట్లో వస్తే మన ఇంట్లో వచ్చినట్టు అనుకునే వాళ్ళు ఇద్దరు రోజుల్లో. అలాంటిది ఇప్పుడు ఏం లేదు. ఇద్దరు రోజుల్లో ఎక్కడన్నా ఆ ఊర్లో శవం ఉంటే ఆ శవం తీసుకెళ్లేదాకా ప్రతి ఒక్కళ్ళు భోజనాలు చేయకుండా, తిండి తినకుండా, వంట చేసుకోకుండా కుటుంబం కుటుంబాలు అక్కడ ఉండేవి. ఇప్పుడు శవం పక్కన ఉండగానే స్విగ్గీలు జొమాటోలు ఆర్డర్లు పెట్టిన వాళ్ళ ఇంట్లో వాళ్ళే తినేస్తున్నారు. ఏదన్నా అంటే మా దాన్ని ఏమంటున్నారు, బీపీలు అంటున్నారు, షుగర్లు అంటున్నారు. అంటే ఇదివరకు రోజుల్లో అంత కఠోరంగా ఉండేవి నియమాలు కానీ పద్ధతులు కానీ, వాళ్ళ కోసం మనం ఉన్నాము అనే తెలియపరచడం కానీ. శవం అక్కడ ఉండంగానే ఎదురుకుండా కూర్చుని ఇడ్లీలు దోశలు తినేస్తుంటే పాపం ఆ శవం కూడా అనుకుంటుంది, రే ఒక్క రోజన్నా ఒక గంట ఆగచ్చు కదా అని. అదే పరిస్థితి. శవంతో పాటే మనుషులు వెళ్ళిపోతున్నారు. ఆ ఇంట్లోకి వచ్చి రే మీరు ఏడవమాకండ్రా, మీకు మేము ఉన్నాం, ఏ రకమైన ఎంత లోన్లీనెస్ ఉంటుంది ఆ మనిషి చనిపోయిన కుటుంబంలో, మేము ఉన్నాంరా, మీకు ఏదైనా ఇబ్బంది అయితే ఇట్లా ఫోన్ చేయండిరా, ఇలా ఉందిరా పరిస్థితి అని చెప్పే నాదుడే లేడు. అది బంధువుల వల్లే ఇలాంటి కుటుంబాల్లో ఇలాంటి రకమైన ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎవడింటికన్నా ఏదైనా అప్పుకి, ఇప్పుడు క్రెడిట్ కార్డులు వచ్చినాయి కాబట్టి సరిపోయిందండి. ఎవడింటికన్నా అప్పుకి వెళ్ళారనుకోండి సపోజు, అప్పు ఉంటే ఇవ్వండి దయచేసి, లేకపోతే రే నిజంగా లేవురా, ఉంటే కనుక ఇచ్చేవాడు అని ఒక మాట చెప్పి పంపించేయండి. కించపరచడం, బాధ పెట్టడం, హేళనగా ఉండటం, అరే మీ నాన్న తిన్నమైనవాడు కాదురా, ఉంటే ఎప్పుడో దాచేవాడు, మీ నాన్న ఎదవ కాబట్టి మీకు ఇట్లా రోడ్డున పడేశాడు మమ్మల్ని, ఇలా తల్లిదండ్రుల్ని కించపరిచేటట్టు మాట్లాడితే ఆ పసి హృదయాలు ఎలా ఉంటాయి ఆలోచించారు ఎవరన్నా?
ఆలోచన శక్తి ఉందా? ఈ రోజుల్లో క్రెడిట్ కార్డ్ అనేది ఒకటి వచ్చింది కాబట్టి నలభై రోజులకో ముప్పై రోజులకో ఏదో ఒకటి ఒక పదివేల కోసం ఎవరి దగ్గరికి అప్పుకు పోకుండా ప్రతి మనిషికి అప్పు పుట్టే రోజులు వచ్చినాయి. లేకపోతే వాళ్ళ గుమ్మాల్లో చేతులు కట్టుకుని ఉంచున్నా, రెండు రోజుల పాటు ఉన్నా, మూడు రోజుల పాటు ఉన్నా ఒక పదివేలు ఇవ్వటానికి పదేళ్ళు ఇరవై ఏళ్ళు తెప్పుతారు. బ్యాంకు వాడు తెప్పుతాడా? ఫోన్ చేస్తాడు కట్టకపోతే, అంతే. ఇన్ని అవమానకరమైన విషయాలు ఇలా కుటుంబాల్లో జరిగితే ఇప్పుడు పద్మగారి విషయంలో కానీ విజయారెడ్డి కానీ ఇట్లాంటి వాళ్ళు కొన్ని కోళ్ళు కోట్ల మంది విషయంలో పిల్లల్ని చంపేసుకుని ఎందుకు అవుతున్నారంటే, ఎందుకు మన పిల్లల్ని వదిలేసినా వాళ్ళు సరిగ్గా చూసుకోరు, ఆ తీసుకుపోయేదేదో తీసుకుపోతే పోతుందని చెప్పి వెళ్ళిపోతున్నారు. అలా ఎవరూ చూడనన్నప్పుడు, ఎవరు చేయనన్నప్పుడు ఆశ్రమాల్లో చేర్పించేసేయండి, చక్కగా తీసుకెళ్ళి మీ చావు మీరు చావండి. ఎందుకు చెప్పినా కూడా మారట్లేదు ఎవరు. ఆ పరిస్థితులు అలా ఉంటాయి, ఆ సిచ్యువేషన్ అలా కలిగించవచ్చు, వాళ్ళున్న పెయిన్ అలాంటిది. కానీ కౌన్సిలింగ్లు అనేవి ఒకటి ఉంటాయి కాబట్టి దానికి వెళ్ళి అందరూ తీసుకుంటే బాగుంటుంది. కుటుంబాల్లో కించపరచడం, కోడల్ని అత్తగారి దగ్గరకు వచ్చి కోడలు కాసేపు తల్లి పాత్ర వహించే అత్తగారిని కూడా కాసేపు కౌగులించుకుని అత్తయ్య నాకు ఈ కష్టం వచ్చిందని చెప్పుకోలేనిపోవడం, అల్లుడు వెళ్ళి అత్తగారి ఇంట్లోకి వెళ్ళి అల్లుడు చెప్పుకోలేకపోవడం, లేకపోతే అన్నదమ్ములు ఒకళ్ళొకళ్ళు బాధలు పంచుకోలేకపోవడం, వాడిని చూస్తే వీడికి పడదు, వీడిని చూస్తే వాడికి పడదు, వాడు ఒకడొకడు బాధ తీర్చుకోలేదు. తోడుకోళ్ళు అంటే ఎప్పుడు పడదనుకోండి, ఇంకా ఎప్పుడు ఈర్ష్యలు ద్వేషాలతోనే చేస్తారు ఇక వాళ్ళు. వాళ్ళు మార్చే వాళ్ళే ఉండరు. సొంత అక్క చెల్లెలకే పడకపోతుంటే తో బయట నుంచి వచ్చిన తోడుకోళ్ళకి పడుతుందా? వాళ్ళకి అసలు ఎప్పటికీ పడదు. ఇన్ని రకాల మనుషులు ఈ మీరు గనక మార్చుకోకపోతే పద్ధతులన్నీ ప్ర ప్రపంచంలో అసలు మనం దేనికున్నామో కూడా అంతు లేకుండా పరిస్థితులు వచ్చే ప్రమాదాలు ముందు ముందు ఎక్కువ అవుతాయని నేను అంటాను. అది అర్థమైందా? ఒకళ్ళనొకళ్ళను ఆదరించుకోవడం, మార్చుకోవడం, పద్ధతులు మార్చుకోవడం, మనం కూడా మారటం నేర్చుకుంటేనే ఈ సమాజం బాగుంటుంది, బంధుత్వాలు నిలబడతాయి, చక్కగా హ్యాపీగా ఉంటాం. ఎవరి పిల్లలైనా వరుసనే చక్కగా పక్కలేసుకు పడుకునేవాడు, వరుసనే డాబాల మీదకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ బతికేవాళ్ళు. ఆ రోజులన్నీ పోయి ఏంటి మా అబ్బాయికి ఇంకా ఏసీ వేయలేదు, మా వాడు ఏసీ లేనిదే బతకడు, లేకపోతే మా అబ్బాయి కూల్ డ్రింక్ లేనిదే ఉండడు, ఏదో ఒకటి అక్కడ ఉన్నది తిని బతుకుతారనే స్టేజ్లు పోయి మా అబ్బాయి మా అమ్మాయి, మా అబ్బాయి మా అమ్మాయి ప్రత్యేకత, చావులో కూడా ప్రత్యేకతలాగా వాళ్ళని తీసుకుని పోతున్నారు. అది మారండి, అందరూ మారండి, సో అందరం మారదాం, బంధువులు మారాలి ముఖ్యంగా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరింట్లోన్నా ఉంటే మీ ఇంట్లో కన్నా తెచ్చి పది రోజుల పాటు పెట్టుకోవడం, లేకపోతే మీరే వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో పది రోజుల పాటు ఉండి ఇలాంటి సమస్యలు వస్తే ఇలా అధిగమిద్దామని చెప్పి చెప్పుకుంటే కొంచెం మారుతుందేమో, కొంచెం మారుద్దామండి. ఎందుకు ముక్కు పచ్చలారని పిల్లలు మన బంధువులు ఇట్లా చనిపోతుంటే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ. అవునంటారా కాదా?